రైతుల దగ్గరికి పోదాం, స్థానిక సమరం దగ్గరికి పోదాం. రైతుల చుట్టే స్థానిక సమరం. గ్రామాల్లో మెజార్టీ ఓటర్లు అన్నదాతలే. వారి మద్దతుతోనే సర్పంచ్ ఎంపీటీసీలుగా గెలిచే గెలిచేలా లోకల్ లీడర్ల ప్లాన్. లోకల్ పోరులో గెలిపే లక్ష్యంగా ముందస్తు చర్యలు. రైతులను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమైన పార్టీల నేతలు, వారి పోకడలతో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న రైతు సంఘాలు. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల రైతులకు పన్నెండు వేల కోట్ల రుణాలు మంజూరు. ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ పూర్తి చేసే పనిలో బిజీగా బ్యాంకర్లు. తమకు ఓటేస్తే రుణమాఫీ, కొత్త రుణాలు ఇప్పిస్తామంటూ ప్రచారం. లోన్ల జారీకి ఎలాంటి షరతులు పెట్టద్ద పెట్టద్దంటూ బ్యాంకులకు విజ్ఞప్తులు. అవసరమైతే వారికి షూరిటీ తామిస్తామని వేడుకలు. ఎన్ని చిత్రాలు, ఎన్ని చిత్రాలు, ఎన్ని చిత్రాలు.
యా మొత్తం రైతుల. రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయ బావుట ఎగరవేసేందుకు గ్రామంలోని నేతలంతా రైతులను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. దీంతో అన్నదాతల చుట్టే స్థానిక సంస్థల ఎన్నికలు తిరుగు తిరగనున్నాయి. ప్రతి గ్రామంలోనూ మెజార్టీ సంఖ్యలో ఓటర్లుగా వారే ఉండడంతో వారి మద్దతు ఉంటే సర్పంచ్, ఎంపీటీసీగా గెలవచ్చనే అంచనాకు స్థానిక నేతలు వచ్చినట్లు తెలిసింది. అందుకోసం రైతులకు పంట రుణాలు, ఉద్యాన పంటలకు సబ్సిడీలు ఇప్పించే పనిలో వారంతా ఉన్నారు. గతంలో ఎకరానికి మొదటిసారి రైతులకు పదిహేను వేలు మాత్రమే రుణాలు మంజూరు చేసేవారు. కానీ ఇప్పుడు ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఇస్తామని నమ్మబలుకుతూ తమ వైపు తిప్పుకుంటున్నారు. గతంలో రుణాల కోసం వెళితే కనీసం ఐదారు రోజుల సమయం పట్టేది. ఇప్పుడు ఒకటి రెండు రోజుల్లోనే పని పూర్తి చేయిస్తున్నారు. బ్యాంకు అధికారులు ఎవరైనా రుణాలు ఇవ్వడానికి కొర్రీలు పెడితే వారితో స్థానిక నేతలు నేరుగా డీల్ చేస్తున్నారు. అవసరమైతే తాము షూరిటీ ఇస్తామని చెబుతూ తాము సూచించిన రైతులకు పెద్ద మొత్తంలో రుణాలు ఇవ్వాలని కోరుతున్నారు. విధించిన గడువులోగా చెల్లించే బాధ్యత తామే తీసుకుంటామని, రైతుల విషయంలో ఎలాంటి షరతులు విధించవద్దని చెబుతున్నట్లు రైతు సంఘాల నేతలు వెల్లడించారు. రాజకీయ పార్టీల నేతలు ఎప్పుడు లేని విధంగా అన్నదాతల మీద ప్రేమ చూపిస్తున్నారని, గతంలో రుణం ఇప్పించాలంటే కమిషన్ తీసుకునే వారిగా ఇప్పుడు అదేమి లేకుండా ఇంటికి వచ్చి మరి రుణాలు ఇప్పిస్తామని రైతులను బతిలాడుతున్నారట. ఇక
ఈసారి మా పార్టీ గెలిస్తే రుణాలు మాఫీ చేస్తాం. ప్రతిపక్ష brs నేతల కంటే ముందుగా అధికార పార్టీ నేతలు గెలుపు కోసం తాపత్రయపడుతున్నారు. ఇప్పటికే పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్నామని భావిస్తున్నారు. ఎన్ని ఏం చేసినా కూడా ఎన్ని దశల్లో ఎన్నికలు నిర్వహించవచ్చు. సమీక్ష సమగ్ర నివేదిక అందజేయండి జిల్లా కలెక్టర్లకు ఎన్నికల కమిషన్ ఆదేశాలు. మా రైతన్నలు మళ్ళొక్కసారి మోసపోతున్నారా? మా పేద రైతులు, మా బడుగు బలహీన వర్గాల బిడ్డల రైతులు మరొక్కసారి మోసపోతున్నారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తూ ఉన్నాయి. కులాలు చూసో మతాలు చూసో వాడు నా ఓడు వీడు నా ఓడు అని ఎప్పుడైతే మనం ఓట్ల దండకంలో దిగుతామో అది ఆ గ్రామాలకే నష్టం, ఆ గ్రామ వ్యవస్థకే నష్టం. ఒక చదువుకున్న యువత యువకునికి, చదువుకున్న యువతికి, సామాజిక స్పృహ ఉన్న బిడ్డలకు రాష్ట్ర సర్కారు నుంచే ఆహ్వానాలు అందాలి. మా పార్టీలో మీరు జాయిన్ కాండి, ఇగో మీకు సర్పంచ్ ఇస్తాం, మీకు ఎంపీటీసీ ఇస్తాం, మీకు జెడ్పీటీసీ ఇస్తాం, మేము జెడ్పీ జెడ్పీపీడీ చేస్తాం, ఎంపీపీడీ చేస్తామని రా అన్ని అన్ని పార్టీల నుంచి ఆహ్వానాలు అందాలి. కానీ ఈ దుర్మార్గులు అది చేయరు.
ఎక్కడ ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే మంచోడు ఉన్నాడు అనుకో, వాడు ఏమనుకుంటాడంటే ఎవడు ఎదగద్దని కోరుకుంటాడు వాడు. ఒక సంస్థలో ఎట్లుంటుందో ఒక దాంట్లో అట్లా ఉంటుంది. కానీ ఆ మైండ్ సెట్ ఉన్నాడు బ్రాడ్, అక్కడికి ఆ నియోజకవర్గం వరకే పరిమితం అవుతాడు. పది మంది మంచి కోరుకుంటూ నువ్వు ఎదిగితే మోడీలాగా పైకి వస్తావు.